శ్రీషిర్డీసాయిబాబా జీవితచరిత్ర ఇరవై ఆరవ అధ్యాయము. భక్త పంతు, హరిశ్చంద్ర పితలే, గోపాల అంబాడేకర్ కథలు. ప్రస్తావన. ఈ విశ్వమునందు కనిపించు ప్రతి వస్తువు కేవలము భగవంతుని మాయచే సృష్టించబడినది. ఈ వస్తువులు నిజముగా ఉండి ఉండలేదు. నిజముగా నుండునది ఒక్కటే, అది ఏ భగవంతుడు. చీకటిలో తాడును గాని దండమును కాని చూసి పామను కొనుకొనున్నట్లు అట్లనే ప్రపంచంలో కనిపించు వస్తువు బాహ్యమునకు అగుపడునట్లు కనిపించును. కానీ అంతర్గతముగా ఉన్న సత్యము తెలుసుకొనలేము. సద్గురువే మన బుద్ధి అను అక్షులను తెరిపించి, అంటే కళ్ళు తెరిపించి వస్తువులను సరిగ్గా చూసినట్లు చేయును. మనకు అగపడినది నిజస్వరూపం కాదని గ్రహించదము. కాబట్టి సద్గురుని అసలైన దృష్టిని కలగచేయమని ప్రార్థింతుముగాక. అదే సత్య దృష్టి, ఆంతరిక పూజ. హేమాడ్ పంతు మనకు ఒక కొత్త రకం పూజా విధానము బోధించుచున్నారు. సద్గురుని పాదములు కడుగుటకు ఆనంద బాష్పములనే వేడి నీళ్లను ఉపయోగించదముగాక. స్వచ్ఛమైన ప్రేమమాయను చందనమును వాని శరీరమునకు పూసెదముగాక. దృఢ విశ్వాసమును వస్త్రముతో వారి శరీరము కప్పెదముగాక. అష్ట సాత్విక భావములనడు ఎనిమిది తామర పుష్పములు సమర్పించదముగాక. ఏకాగ్ర చిత్తమును ఫలమును స్వర సమర్పించదముగాక. భావము అను బుక్క వారి శిరస్సుపై చల్లి భక్తి అనే మొలతాడును కట్టెదముగాక. మన శిరస్సు వారి బొటనవేళ్లపై ఉంచదముగాక. సద్గురుని ప్రకారముగా నగలతో అలంకరించి మన సర్వమును వారికి సమర్పింతుముగాక. వేడిని తొలగించుటకు భక్తి అనే చామరము వీచెదముగాక. అట్టి ఆనందకరమైన పూజ చేసిన పిమ్మట ఇటుల ప్రార్థించదముగాక. మా మనస్సును అంతర్ముఖము చేయుము, దానిని లోపలి వైపు పోవునట్లు చేయుము. నిత్యానిత్యములకు గల తాత్ప తారతమ్యములను తెలుసుకుని శక్తి దయచేయుము. ప్రపంచ వస్తువులందు మాకు గల ఆసక్తిని పోగొట్టి మాకు ఆత్మ సాక్షాత్కారం కలుగునట్లు చేయుము. మేము మా శరీరము, ప్రాణము, సర్వము నీకు సమర్పించదము. సుఖ దుఃఖ అనుభవములు కలుగకుండునట్లు మా నేత్రములు నీవిగా చేయుము. మా శరీరమును మనస్సును నీ స్వాధీనం అందుంచుకునుము. నీ ఇష్టం వచ్చినట్లు చేయము. మా చంచల మనసు నీ పాదముల చెంత విశ్రాంతి పొందుగాక. ఇక ఈ అధ్యాయంలోని కథల వైపు మరలదము. భక్త పంతు. ఒకనాడు పంతు అను భక్తుడొకడు మరొక సద్గురుని శిష్యుడు అదృష్టవశమున షిరిడీకి వచ్చెను. అతనికి షిరిడీ పో ఇచ్చ లేకుండా కోరిక లేదు. కానీ తానొకటి తెలిసిన దైవం ఇంకొకటి తెలుసును కదా. బీవీ అండ్ సిఐ రైల్వేలో పోచుండెను. అందులో అనేకులు స్నేహితులు బంధువులు కలిసిరి. వారందరూ షిరిడీకి పోచుండ్రి. వారందరూ తాను వెంట రమ్మని కోరగా వారిని కాదనలేకుండెను. వారు బొంబాయిలో దిగిరి. పంతు విరార్లో దిగెను. అచ్చట తన గురువును దర్శించి షిరిడీ పోవుటకు అనుమతిని పొంది ఖర్చుల నిమిత్తము డబ్బును కూర్చుకొని అందరితో కలిసి షిరిడీ వచ్చెను. ఉదయమే షిరిడీ చేరిరి. పదకొండు గంటలకు మసీదు పోయిరి. బాబా పూజ కొరకు చేరిన భక్తుల గుంపును చూసి అందరూ సంతసించిరి. కానీ పంతులకు మూర్ఛ వచ్చి హఠాత్తుగా కింద పడెను. వారందరూ భయపడిరి. అతనికి చైతన్యము కలిగించుటకు ప్రయత్నించిరి. బాబా కటాక్షముచే అతని ముఖముపై నీళ్లు చల్లగా తెలివి వచ్చెను. నిద్ర నుండి లేచిన వాని వలె లేచి కూర్చుండెను. సర్వజ్ఞుడగు బాబా ఇంకొక గురువు తాలూకు శిష్యుడని గ్రహించి నిర్భయముగా ఉండమని ధైర్యం చెప్పుచు తన గురువునందే భక్తి నిలిచినట్లు ఈ కింది విధముగా పలికెను. ఏమైనను కానిండు, పట్టు విడువరాదు. నీ గురుని యందే ఆ ఆశ్రయము నిలుపుము. ఎల్లప్పుడూ నిలకడగా ఉండుము. ఎప్పుడు వారి ధ్యానమునందే మునిగి ఉండు. పంతు ఈ మాటల యొక్క ప్రాముఖ్యమును గ్రహించెను. ఈ విధముగా తన సద్గురుని జ్ఞప్తికి తెచ్చుకొనెను. అతడు తన జీవితంలో బాబా చేసిన ఈ మేలును మరువలేదు. హరిశ్చంద్ర పితళే. బొంబాయిలో హరిశ్చంద్ర పితళే అని వారుండిరి. అతనికి మూర్ఛరోగంతో బాధపడుతున్న కొడుకు ఒకడు కలడు. ఇంగ్లీష్ మందులు, ఆయుర్వేదముల మందులు కూడా వాడెను. కానీ జబ్బు కుదరలేదు. కావున యోగుల పాదములపై పడుట అనే సాధన ఒకటే మిగిలెను. పదిహేనవ అధ్యాయం ముందు చక్కని కీర్తన చే దాసగణు బాబా కీర్తిని బొంబాయి రాజధానిలో వెల్లడి చేసినని వింటిమి. పంతొమ్మిది వందల పదిలో పితళే అట్టి కథలను కొన్నిటిని వినెను. వాటిని వాని నుండి ఇతరులు చెప్పిన దాని నుండి బాబా తన దృష్టి చేతను తాకుట చేతను బాగు కానట్టి జబ్బులను నయము చేయునని గ్రహించెను. సాయిబాబాను చూచుటకు మనస్సులో కోరిక పుట్టెను. సర్వ విధముల సన్నాహమై బహుమానములను వెంట తీసుకుని పండ్ల బుట్టలను పట్టుకుని భార్యాబిడ్డలతో షిరిడీకి వచ్చెను. అతడు మసీదుకు పోయెను. సాష్టాంగ నమస్కారం చేసెను. తన రోగి కొడుకునకు బాబా పాదములపై వేసెను. బాబా ఆ బిడ్డ వైపు చూడగానే ఒక వింత జరిగెను. పిల్లవాడు వెంటనే కండ్లు గిర్రును తిప్పి చైతన్యమును తప్పి నేలపై పడెను. అంతటా అతని నోట చొంగ కారెను. అతని శరీరమును చెమట పట్టెను. అతడు చచ్చిన వాని వలె పడెను. దీనిని చూసి తల్లిదండ్రులు మిక్కిలి భయపడిరి. అటువంటి మూర్ఛలు వచ్చిచుండెను గాని ఈ మూర్ఛ చాలాసేపటి వరకు ఉండెను. తల్లి కంట నీరు వరదలుగా కారుచుండెను. ఆమె ఏడ్చుటకు మొదలెడెను. ఆమె స్థితి దొంగల నుండి తప్పించుకొనవలనని ఒక గృహంలోనికి పరిగెత్తగా అది తన నెత్తిన పడినట్లుగా పులికి భయపడి పారిపోయి ఒక అసహ్యవాని చేతిలో పడిన ఆవు వలె ఎండచే బాధపడి చెట్టు నీడకు పోగా అది బాటసారిపై చెట్టు పడినట్లు, లేదా భక్తుడు దేవాలయమునకు పోగా అది వానిపై కూలినట్లు ఉండెను. ఆమె ఇట్లా ఏడ్చుచుండగా బాబా ఆమెను ఇట్లా ఓదార్చెను. ఇట్లా ఏడవవలదు, కొంతసేపు ఆగుము, ఓపికతో ఉండు, కుర్రవాణిని బసకు తీసుకొని పోము, అరగంటలో వాని చైతన్యం వచ్చును అని బాబా చెప్పిన ప్రకారము వారు నెరవేర్చిరి. బాబా మాటలు యథార్థములయ్యెను. వాడాలోనికి తీసుకుని పోగానే కుర్రవానికి చైతన్యం వచ్చెను. పితలే కుటుంబం అంతా సంతోషించిరి. వారి సంశయములన్నీ తీరెను. పితలే బాబా దర్శనమునకై భార్యతో మసీదుకు వచ్చెను. బాబా పాదములకు వినయంతో సాష్టాంగ నమస్కారం చేసి వారి పాదములు ఒత్తుచూ కూర్చుండిరి. మనస్సులో బాబా చేసిన ఉపకారమునకు నమస్కరించుచుండిరి. బాబా చిరునవ్వుతో ఇట్లనియే, నీ ఆలోచనలు, సంశయములు, భయోత్పాతములు ఇప్పుడు చల్లబడినవా? ఎవరికైతే నమ్మకము ఓపిక కలదో వారిని తప్పక భగవంతుడు రక్షించును. పితలే ధనికుడు, మర్యాద కలవాడు. అతడందరికీ అపరిమితంగా మిఠాయి పంచిపెట్టును. బాబాకు చక్కని పండ్లను తాంబూలము ఇచ్చెను. పితలే భార్య సాత్వికురాలు, నిరాడంబరము, ప్రేమ భక్తులతో నిండి ఉండెను. ఆమె స్తంభమునకు దగ్గరగా కూర్చొని బాబా వైపు దృష్టిని గడిచి కళ్ళ నుండి ఆనంద బాష్పములు రాల్చుచుండెను. ఆమె స్నేహ ప్రేమ భావములను కని బాబా మిక్కిలి సంతుష్టి చెందెను. దేవుని వలె యోగీశ్వరులు కూడా తమ భక్తులపై ఆధారపడదురు. ఏ భక్తుడు హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను పూజించి శరణు వేడునో వారికే భగవంతుడు తోడ్పడును. వారు కొద్ది రోజులు బాబా వద్ద సుఖముగా ఉన్న పిమ్మట ఇంటికి పోవ నిశ్చయించిరి. బాబా దర్శనమునకై మసీదు వచ్చిరి. బాబా వారికి ఊది ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించెను. పితళేని దగ్గరకు పిలిచి ఇట్లని, బాపు, అంతకు ముందు రెండు రూపాయలు ఇచ్చి ఉంటిని, ఇప్పుడు మూడు రూపాయలు ఇచ్చుచున్నాను. వీన్ని పూజా మందిరంలో పెట్టుకుని పూజింపము, నీవు మేలు పొందెదవు. పితలే వీన్ని ప్రసాదంగా అంగీకరించెను. బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి ఆశీర్వచనముకై ప్రార్థించెను. ఇదే తనకు షిరిడీ పోవుటకు మొదటిసారి కనుక అంతకు ముందు రెండు రూపాయలు ఇచ్చిన బాబా మాటల అర్థము గ్రహింపలేకుండెను. దీన్ని తెలుసుకుని వలనని కుతూహలపడెను గాని బాబా ఊరకుండెను. స్వగృహమునకు పోయి తన ముస ముదుసలి తల్లికి ఈ వృత్తాంతం అంతా చెప్పి, బాబా అంతకు ముందు రెండు రూపాయలు ఇచ్చాను అనను, అదేమిటని అడిగాను. పుత్రునితో ఇట్లని, నీ కొడుకుతో నీవు ఇప్పుడు షిరిడీకి పోయినట్లు మీ తండ్రి నిన్ను తీసుకుని అక్కలకోటకర మహారాజు గారి వద్దకు పోయెను. ఆ మహారాజు కూడా సిద్ధపురుషుడు, పూర్ణయోగి, సర్వజ్ఞుడు, దయాళువు. మీ తండ్రి నిర్మలమైన భక్తుడు కనుక ఆయన పూజను స్వామి ఆమోదించిరి. వారు మీ తండ్రికి రెండు రూపాయలు ఇచ్చి మందిరములో పెట్టి పూజింపమనిరి. మీ తండ్రి గారు చనిపోయే వరకు వారిని పూజించి చుండిరి. అటు పిమ్మట పూజ ఆగిపోయినది, రూపాయలు పోయినవి. కొన్ని సంవత్సరముల పిమ్మట రూపాయల సంగతి పూర్తిగా మర్చితిమి. నీ అదృష్టవంతుడు ఒకటిచే అక్కల్కోటకర మహారాజు శ్రీ సాయి రూపంలో కనిపించి నీ కర్తవ్యమును జ్ఞప్తికి తెచ్చి నీ కష్టములను తప్పింప చూచుచున్నారు. కాబట్టి ఇక మీదట జాగ్రత్తగా నుండము, సంశయములను దురాలోచనలను విడవము, మీ తాత ముత్తాతల ఆచారం ప్రకారం నడువుము, సత్ప్రవర్తనమును అవలంబింపుము, కుటుంబ దైవములను పూజింపుము, రూపాయలను పూజింపుము. వాటిని చక్కగా పూజించి వాని విలువను కనుగొని యోగుల ఆశీర్వచనము దొరికినందుకు గర్వించుము. శ్రీ సాయి నీలో ఉన్న భక్తిని మేలుకొలిపి వారిని మేలు కొరకు దాన్ని అభివృద్ధి చేసుకొనుము. తల్లి మాటలు విని పితలే మిక్కిలి సంతోషించెను. శ్రీ సాయి యొక్క సర్వాంతర్యామి తత్వమును వారి శక్తి యందు అతనికి నమ్మకము కలిగెను. వారి దర్శన ప్రాముఖ్యమును గ్రహించెను. అప్పటి నుండి తన నడవడి గూర్చి చాలా జాగ్రత్తగా నుండెను. అంబాడేకర్ గారు పూనా నివాసి గోపాలరావు అంబాడేకర్ బాబా భక్తుడు.
ఆబ్కారీ డిపార్ట్మెంట్లో పది సంవత్సరములు నౌకరీ చేసెను. ఠాణా జిల్లాలో జౌహర్ స్టేట్లోనూ వారు ఉద్యోగములు చేసి విరమించుకొనిరి. మరొక ఉద్యోగం కొరకు ప్రయత్నించిరి, కానీ ఫలించలేదు. అతడు అనేక కష్టముల పాలయ్యెను. అతని స్థితి రాను రాను అసంతృప్తికరముగా ఉండెను. ఆ ప్రకారముగా ఏడేండ్లు గడిచెను. అతడు ప్రతి సంవత్సరము షిరిడీకి పోవచ్చు బాబాకు తన కష్టములు చెప్పుచుండెడు వారు. పంతొమ్మిది వందల పదహారులో అతని స్థితి చాలా హీనముగా ఉండుచే షిరిడీలో ప్రాణత్యాగం చేయ నిశ్చయించుకొనెను. అతడు తన భార్యతో షిరిడీకి వచ్చి రెండు మాసములుండెను. దీక్షిత్ వాడాకు ముందున్న ఎడ్ల బండి మీద కూర్చుని ఒకనాడు రాత్రి దగ్గరున్న నూతిలో పడి చావాలని నిశ్చయించుకొనెను. అతడి ప్రకారంగా నిశ్చయించుకోగానే బాబా మరి ఒకటి చేయి నిశ్చయించెను. కొన్ని అడుగుల దూరమున ఒక హోటల్ ఉండెను. దాని యజమాని సగుణమేయర్ నాయక్. అతడు బాబా భక్తుడు. అతడు బా అంబాడేకర్ను పిలిచి అక్కల్కోటకర్ మహారాజ్ గారి చరిత్రను చదివితివా అని అడుగుచూ పుస్తకమును ఇచ్చెను. అంబాడేకర్ దాన్ని తీసుకొని చదువనించెను. పుస్తకం తెచ్చేసరికి కథ వచ్చెను. అక్కల్కోటకర్ మహారాజు గారి కాలంలో ఒక భక్తుడు బాగు కానట్టు దీర్ఘ రోగము చే బాధపడుచుండెను. బాధను సహించలేక నిరాశ చెంది బావిలో దుమికెను. వెంటనే మహారాజు వచ్చి వారిని బావిలో నుండి బయటికి తీసి ఇట్లని, గత జన్మ పాపపుణ్యములను నీవు అనుభవించక తీరదు. నీ అనుభవము పూర్తి కాకున్నచో ప్రాణత్యాగము నీకు తోడ్పడదు. నీవింకనూ ఇంకొక జన్మనెత్తి ఆ బాధ అనుభవించవలను. చచ్చుటకు ముందు కొంతకాలం మేల నీ కర్మ అనుభవించరాదు. గత జన్మముల పాపముల నేల తుడిచివేయరాదు. దాన్ని శాశ్వతంగా పోవునట్లు చేయుము. సమయోచితమైన ఈ కథ విని చదివి అంబాడేకర్ మిగుల ఆశ్చర్యపడెను. వాని మనస్సు కరిగెను. బాబా సలహా ఈ ప్రకారంగా లభించిన లభింపనిచో వాడు చచ్చియే ఉండును. బాబా సర్వజ్ఞత్వమును దయాళుత్వమును చూసి అంబాడేకర్ బాబా యందు నమ్మకము బలపడి అతనికి గల భక్తి దృఢమయ్యెను. అతని తండ్రి అక్కల్ కోటకర్ మహారాజు భక్తుడు కాన కొడుకు కూడా తండ్రి వలె భక్తుడు కావాలనని బాబా కోరిక. అతడు బాబా ఆశీర్వచనమును పొందెను. వాని శ్రేయస్సు వృద్ధి పొంగెను వృద్ధి పొందెను. జ్యోతిషం చదివి అందులో ప్రావీణ్యం సంపాదించి దాని ద్వారా తన పరిస్థితి బాగు చేసుకొనెను. కావలసినంత ధనమును సంపాదించుకొనగలిగెను. మిగతా జీవితమంతయు సుఖముగా గడపెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ఇరవై ఆరవ అధ్యాయము సంపూర్ణం.